తెలంగాణలో మళ్ళీ రెండు చోట్ల ఉప ఎన్నికలు రావడానికి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఖైరతాబాద్తో పాటు కడియం శ్రీహరి నియోజకవర్గంలో వీళ్ళిద్దరు నేతలు మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. బీఆర్ఎస్ టికెట్పై గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన 10 మంది ఎమ్మెల్యేలపై స్పీకర్ విచారణ చేస్తున్నారు. సుప్రీంకోర్టు చాలా సీరియస్గా మొన్న సోమవారం నాడు ఆదేశాలు చేసింది, 4 వారాల్లో విచారణ కంప్లీట్ చేసి నిర్ణయం తీసుకోవాలని. ఈ నేపథ్యంలో ఇప్పటికే 8 మంది ఎమ్మెల్యేలపై స్పీకర్ విచారణ పూర్తి చేశారు. వాళ్ళు ఏం చెప్తారంటే, పార్టీ అధికారంలో ఉంది కాబట్టి నియోజకవర్గ అభివృద్ధి కోసం, డెవలప్మెంట్ యాక్టివిటీస్ కోసం ఫండ్స్ తీసుకురావడానికి మేము సీఎంని కలిసాం, కానీ పార్టీ మారలేదు, తాము కప్పుకున్న కణువా కూడా అది కాంగ్రెస్ కణువా కాదు అంటూ వాళ్ళంతా వివరణ ఇచ్చుకున్నారు. ఆ డాక్యుమెంట్స్ అన్నీ స్పీకర్ దగ్గర ఉన్నాయి. ఇక ఇద్దరు మిగిలారు, దానం నాగేందర్, కడియం శ్రీహరి. దానం నాగేందర్ అయితే ఏకంగా కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పైన సికింద్రాబాద్ నుంచి ఎంపీకి పోటీ చేశారు. కడియం శ్రీహరి అయితే కావ్య అభ్యర్థిత్వాన్ని మద్దతు సపోర్ట్ చేస్తూ ఆయన ఆ నామినేషన్ పత్రాలపై సంతకం చేశారు. అది బలమైన ప్రూఫ్గా పనికి వస్తుంది. ఇద్దరికి కూడా, అటు కడియం శ్రీహరికి ఇటు దానం నాగేందర్కు బలమైన ఆధారాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళపై వేటు పడడం అనేది ఖాయమని తేలిపోయింది. ఈ నేపథ్యంలో కడియం శ్రీహరి ఏం చేశారంటే, నిన్న శుక్రవారం నాడు స్పీకర్ వద్దకు వెళ్ళారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి స్పీకర్ ఏమో నోటీసులు మళ్ళీ ఇచ్చారు, 23 ఈ నెల 23 లోపు వివరణ ఇవ్వాలి అని. అదే రోజు ఇవ్వాలనుకున్నప్పుడు స్పీకర్ దగ్గరికి కడియం శ్రీహరి వెళ్ళారు. వెళ్ళి ఆయన ఏంటంటే మరింత కొంత గడువు కావాలని ఆయన స్పీకర్ను పర్సనల్గా కలిసి రిక్వెస్ట్ చేసుకున్నారు. ఇటుపక్క దానం నాగేందర్ ఎప్పుడైతే నోటీస్ వచ్చిందో ఆ టైంలో ఆయన ఢిల్లీలో ఉన్నారు. ఢిల్లీ అధిష్టానం అనుమతితోనే వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన విషయం బహిరంగ రహస్యమే. అయితే ఈ నేపథ్యంలో దానం నాగేందర్ ఢిల్లీకి వెళ్ళి ఒక 4 ప్రతిపాదనలు పెట్టారు ఆయన. అంటే మళ్ళీ తనకు టికెట్ ఇవ్వడంపై హామీ, పార్టీ నుంచి హామీ, టికెట్తో పాటు మంత్రి పదవి ఇవ్వాలి అన్న ఒక డిమాండ్తో ఆయన ఢిల్లీ వెళ్ళారు. గతంలో కూడా ఆయన చాలా కాలం కాంగ్రెస్ పార్టీలో చాలా కీలకంగా ఉండటంతో పాటు ఢిల్లీలో మంచి రిలేషన్స్ ఉన్న నేపథ్యంలో ఆయన అనుమతి కోసం వెయిట్ చేస్తున్నారు. స్పీకర్ విచారణకు వెళ్ళడం, అక్కడ వేటు పడడం అలాంటివి ఏమీ లేకుండా ముందే రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్ళడం కరెక్ట్ అనే ఒక ఒపీనియన్కి అయితే కాంగ్రెస్ పార్టీ అలాగే అభ్యర్థులు కూడా వచ్చారు. ఈ నేపథ్యంలో ఢిల్లీ వెళ్ళిన నాగేందర్కు అధిష్టానం ఎలాంటి హామీ ఇస్తుంది అనేది ఉత్కంఠగా మారింది. హామీ ఇచ్చిన వెంటనే ఆయన రాజీనామా చేసే అవకాశం ఉంది. ఈ రోజు కానీ రేపు కానీ ఈ వీక్లో ఖచ్చితంగా ఆయన రాజీనామా చేయడం ఖాయం. అయితే ఆయన రాజీనామా చేసే ముందు అధిష్టానం నుంచి ఒక ప్రామిస్ తీసుకోవాలని అదేంటంటే మళ్ళీ ఈ ఉప ఎన్నికల్లో తనకే టికెట్ ఇవ్వాలి, ఇచ్చి మంత్రి పదవి ఇవ్వాలి, లేదా ఏప్రిల్ నెలలో రాజ్యసభ సీట్ ఒకటి ఖాళీ అవుతుంది, దాంట్లో ఉన్న రాజ్యసభ మెంబర్గా తనకు సీట్ ఇవ్వాలని అదొక ప్రతిపాదన కూడా పెట్టినట్టు అర్థమవుతుంది. మూడవ ప్రతిపాదన ఏంటంటే ఎమ్మెల్సీగా తనని తీసుకొని మంత్రి పదవి ఇవ్వాలని అదొక ప్రతిపాదన పెట్టారు. లేదా క్యాబినెట్ హోదా ఇస్తూ ఏదైనా నామినేటెడ్ పదవి అయినా ఓకే అన్నట్టు ఈ 4 ప్రతిపాదనలు ఢిల్లీ అధిష్టానం వద్ద Danam Nagender పెట్టినట్టు మనకు అర్థమవుతుంది. అయితే అధిష్టానం ఆయనకు ఎలాంటి హామీ ఇస్తుంది, ఆ హామీ తర్వాత హామీ ఇచ్చిన వెంటనే ఆయన రాజీనామా చేస్తారని ఆయనకున్న సన్నిహితులు చెప్తున్నారు. మరోపక్క కడియం శ్రీహరి అయితే మరింత సమయం కావాలని ఆయన గడువు కోరారు. అయితే కడియం శ్రీహరి విషయంలో ఏం చేయాలన్న దానిపైన కూడా కాంగ్రెస్ పార్టీ తర్జన భర్జన పడుతుంది. ఆయనతో కూడా రాజీనామా చేసి అక్కడ మళ్ళీ పోటీకి కడియం శ్రీహరిని నిలపాలా, లేకపోతే ఆయనకు వేరేగా ఎమ్మెల్సీ లాంటిది ఇచ్చి క్యాబినెట్ హోదా ఇచ్చి వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వాలా అన్న అంశంపై కూడా కాంగ్రెస్ పార్టీ చాలా సీరియస్గా ఆలోచిస్తుంది. ప్రధానంగా కడియం శ్రీహరి కంటే ఇప్పుడు బాగా హాట్ టాపిక్గా మారింది ఖైరతాబాద్. ఇప్పటికే మనం చూసుకున్నట్లయితే ఖైరతాబాద్లో ఎలక్షన్ మూడ్ స్పష్టంగా కనిపిస్తుంది. మాజీ కార్పొరేటర్ రాజు యాదవ్ అన్ని హోర్డింగ్స్, ఫ్లెక్సీలు ప్రతి కూడల్లో కూడా ఖైరతాబాద్ ఫ్లైఓవర్ దగ్గర అన్ని చోట్ల పెట్టారు. ఆయన 36 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తున్నాను, నాకు టికెట్ ఇస్తే ఇక్కడ నుంచి గెలిచి వస్తానంటూ ఆయన ప్రచారం చేసుకుంటున్నారు. ఇప్పుడే ఇంకా చాలామంది ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ కోసం వాళ్ళంతా సీఎం రేవంత్ రెడ్డిని కలవడం జరుగుతుంది. చాలామంది ఆశిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఖైరతాబాద్లో ఉప ఎన్నిక రావటం అనేది ఖాయం. Danam Nagender Congress పార్టీ ఎలాంటి హామీ ఇస్తుంది, ఆ హామీ ఇచ్చిన వెంటనే ఆయన ఎప్పుడు రాజీనామా చేస్తారు అనేది కూడా చాలా ఆసక్తికరంగా మారింది. ఇప్పుడే లోకల్గా ఉన్న ప్రజలు ఎన్నికల మూడ్లోకి వెళ్ళిపోయారు. హడావుడి అంతా కాంగ్రెస్ పార్టీ నేతల్లోనే కనిపిస్తుంది. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి, ఇప్పటికీ జరిగిన 2 ఉప ఎన్నికల్లో ఆ పార్టీ నేతలే గెలిచారు కాబట్టి గెలుపు అనేది గ్యారంటీగా ఉంటుంది. కాబట్టి ఎలా అయినా టికెట్ తెచ్చుకుంటే గెలవడం ఈజీ అన్న ఒపీనియన్కి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చాలామంది నేతలు రావడంతో అసలు ఒక విధమైన పోటీ నెలకొంది. వాళ్ళంతా ఎలాగైనా అధిష్టాన్ని ఒప్పించి తాము టికెట్ తెచ్చుకుంటే ఈజీగా గెలుస్తామన్న ఆశతో ఉన్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ నేతల మధ్య ఒక రకమైన పోటీ నెలకొంది. ఎవరికి దానం నాగేందర్కే టికెట్ ఇస్తారా, లేకపోతే ఇతర వ్యక్తులకు ఎవరైతే ఖైరతాబాద్లో నుంచి టికెట్ ఆశిస్తున్నారో వాళ్లకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తారా అనేది ఉత్కంఠగా మారింది. మరోపక్క చూసుకున్నట్లయితే బీఆర్ఎస్లో కేవలం కవిత చెప్పినట్టు సోషల్ మీడియాలో హడావుడి తప్ప గ్రౌండ్ లెవెల్లో ఆ పార్టీ నుంచి పోటీ చేస్తామని పోటీ పడే సీన్ కనిపించడం లేదు. ఎందుకంటే మనం చూసాం 2 ఉప ఎన్నికలు కూడా భారీ ఎత్తున డబ్బు ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు ఎవరు పెడతారు? ఆ పెడితే గ్యారంటీ లేదు కాబట్టి వాళ్లకు పార్టీ ఏ మేరకు సపోర్ట్గా ఉంటుంది అనేది కూడా పెద్ద ప్రశ్నగా మారింది. ఒక రకంగా పార్టీలో అంతర్గతంగా గొడవలు జరుగుతున్నాయి, రకరకాల గ్రూపులు. కేసీఆర్ ఏమో ఫామ్ హౌస్ విడిచి బయటికి రావడం లేదు, మరోపక్క ఏమో కవిత పార్టీ వర్సెస్గా బాగా వివాదం, చాలా సీరియస్గా డైలాగ్ వార్ జరుగుతుంది. ఈ నేపథ్యంలో కేటీఆర్, హరీష్ రావు వీళ్ళ మధ్య కోల్డ్ వార్ నడుస్తున్న నేపథ్యంలో పార్టీ ఏ మేరకు ఇక్కడ అంటే ఉప ఎన్నికల్లో జరిగే అభ్యర్థుల కోసం ఎంత డబ్బు ఖర్చు పెడుతుంది, వాళ్ళ గెలుపుకు ఏ మేరకు తోడ్పడుతుంది, ఆ హుషారు మనం చూసాం. జూబ్లీ హిల్స్లో ఉన్న హుషారు అదే టెంపో బీఆర్ఎస్ పార్టీలో ఈ మిగతా ఉప ఎన్నికల్లో కూడా కొనసాగుతుందా అనే చర్చ అయితే తెలంగాణలో జరుగుతుంది.